ముగ్గురు శక్తులు అక్కడ కూర్చుని ఉన్నారు నేను ఈ మాట చెప్పాలి ఎందుకనంటే నడి రోడ్డు మీద ఏ విధంగా సవితమ్మని ఆ రోజున అవమానించారో నేను చూసా నేను మాట్లాడా అనితమ్మని ఏ రకంగా అవమానించారో నేను చూసా నేను మాట్లాడా ఆ రోజున నేను వెళ్ళి ప్రతిరోజు కూడా టీవీ డిబేట్లలో ఏంటయ్యా మీరు మాట్లాడేది మా తెలుగు మిడల గురించి అని అన్న సంధ్యమ్మ గురించి మాట్లాడా అక్కడ కూర్చున్నటువంటి మా బండారు శ్రావణి గురించి మాట్లాడా అక్కడ కూర్చొని దర్శిలో కంటెస్ట్ చేసి చాలా స్వల్పమైనటువంటి ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి మా లక్ష్మిని గురించి మాట్లాడ అక్కడ కూర్చున్నటువంటి ఇదే కడప గడ్డ మీద నిలబడి కలబడి పోరాడి గెలిచినటువంటి మా మాధవమ్మ గురించి మాట్లాడ ప్రతి ఒక్కళ్ళ గురించి మాట్లాడ ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక్క మాట అన్నారు అప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా మహిళలని నా తెలుగుంటి ఆడపడుచులు అన్నటువంటి మాట వాళ్ళ నోట్లోంచి తీసుకురాల కానీ మన అన్న మనందరి ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజున నా తెలుగుంటి ఆడపడుచులు అనేటువంటి ఒక మాటతోని తన ప్రసంగాన్ని మొదలు పెట్టారు ఆడబిడ్డలకి ఏ ఇంపార్టెన్స్ ఇచ్చారు ఏ ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటిది ఇక్కడ స్టేజ్ మీద నిలబడి కూర్చునున్నటువంటి ప్రతి ఒక్క నాయకురాలు ఇవాళ చెప్తుంది అలానే స్టేజీ ముందర కూర్చున్నటువంటి ఒక చిన్న మాట చెప్తా మీలో ఎంత మందికి తను తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ దుర్గా అని ఒక కార్యకర్త ఉంటుంది ఎక్కడ ఏ రోజున ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమం జరిగిన ఒక మీటింగ్ జరిగిన తన స్కూటర్ వేసుకొని బాబుగారి నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలని చెప్పి ఎంత అయినా సరే తన స్కూటర్ మీద నడుచుకుంటూ తన స్కూటర్ మీద నడుపుకుంటూ వస్తుంది అలాంటి కార్యకర్తలు మహిళలు వెన్నుదన్నుగా ఉన్నటువంటి పార్టీ ఎందుకనంటే ఈ పార్టీ పుట్టింది మహిళా సాధికారత కోసం ఇవాళ చాలా పార్టీలు మాట్లాడతాయి స్త్రీ శక్తి గురించి చాలా పార్టీలు మాట్లాడతాయి విమెన్ ఎంపవర్మెంట్ గురించి కానీ మనస వాచ కర్మణాదాన్ని దాన్ని చేసి చూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఇవాళ దాన్ని సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా నాయకురాలు ఒక నిదర్శనంగా ఇక్కడ కూర్చున్నారు ఒక్క మాట చెప్తానండి ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తాను ఎందుకంటే పెద్దలు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు స్త్రీ శక్తికి ఒక పునాది వేశారు ఆ పునాది వేసిన దాన్ని భయం ఒక బ్రహ్మాండమైనటువంటి నిర్మాణంగా చేసి ఇవాటి రోజున భవిష్యత్తు కోసం ముందరికి తీసుకెళ్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ తీసుకెళ్తున్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మహిళల్ని ముందంజలో పెట్టి పార్టీని ముందరికి నడిపించాలి అనేటువంటి ఒక ఆలోచనతో అవకాశాలు కల్పిస్తున్నటువంటి నాయకుడు నారా లోకేష్ గారు ఒక మాట మనందరి మాట మహిళలు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీతో ఉన్నారు మహిళల విద్య అయినా మహిళ వైద్యమైనా మహిళలకు సంబంధించినటువంటి రాజకీయ అభివృద్ధి అయినా మహిళలకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి సాధికారతైన చేసి చూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో కూడా చేయగలిగేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే ఇక్కడ ఒక చిన్న విన్నపం జాతీయ పార్టీ అధ్యక్షుల వారికి సార్ ఏ విధమైనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు మహిళలు ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ద్వారా పొందగలిగారో అలాంటి ఒక అవకాశాన్ని ఇవాళ విభజిత ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా కూడా మీరు మరలా అలాంటి అవకాశాలని కల్పించాలని చెప్పి ఆ అవకాశం కోసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు మహిళ మనసులో గుండె నిండా తెలుగుదేశం పార్టీ పెట్టుకొని మనసంతా బాబు గారిని పెట్టుకొని మనస వాచా కర్మణ పార్టీ కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు సార్ దయచేసి తెలుగు మహిళల్ని గుర్తిస్తూ అక్కడ కూడా ఏదో విధమైనటువంటి ఒక ఒక ప్రాసెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కార్యకర్తలు సార్ మహిళా కార్యకర్తలు సార్ అలానే ఇలాంటి ఒక బృహత్తరమైనటువంటి అవకాశాన్ని నాకు కల్పించినందుకు ఇలాంటి ఒక వేదిక మీద మాట్లాడేటువంటి ఒక అవకాశాన్ని నాకు కల్పించినందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా జీవితాంతం రుణపడుతూ అందరం కూడా ఒక్కసారి ఎన్నికల అన్నాం మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి అందాం రామ్ గారు ఒక వన్ మినిట్ అయితే పిడికిలు బిగించి చేయి పైకెత్తి జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం జోహార్ మనం మర్చిపోయినటువంటి నినాదం మరొక్కసారి జై బాబాబో అందరికీ నమస్కారం